మీరు చూస్తున్నారు R R Kavali real estate. ఇప్పుడు మీరు చూస్తున్న ఏరియా మునిసిపల్ ప్లాట్స్ బాపూజీ నగర్. మనకి బాపూజీ నగర్లో మూడు ఫ్లాట్స్ సేల్కి అయితే వచ్చాయి. వాటి వివరాలు నేను మీ వీడియోలో చూపిస్తాను. మీరు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది మనకి మెయిన్ రోడ్ అండి, ఉదయగిరి కావలి మెయిన్ రోడ్. ఇది మెయిన్ రోడ్ నుంచి మనం ఫస్ట్ పెట్రోల్ బంక్ దాటంగానే మనకి భారత్ పెట్రోలియం పెట్రోల్ బంక్ దాటంగానే ఉండే ఈ రోడ్లో వెళ్తే ఆ మూడు ఫ్లాట్లు వస్తాయి. ఫ్రెండ్స్, ఇవి మొత్తం అరవై అంకణాలు, రెండు ఫ్లాట్లు. ఇది చూస్తున్నారు కదా, అక్కడి నుంచి ఆ గోడ దగ్గర దాకా ఉంటుంది ఫ్లాటు. మొత్తం ముప్పై ముప్పై అరవై అంకణాలు, రెండు ఫ్లాట్లు. ఇదైతే నార్త్ ఈస్ట్ కార్నర్ ఒక ఫ్లాటు, రెండో ఫ్లాట్ ఓన్లీ ఈస్ట్ ఫేసింగ్. చూస్తున్నారు కదా, చుట్టూ ఇళ్ల మధ్యలో మీకు బాపూజీ నగర్లో అంకణం కాస్ట్ ఎంత ఉందని తెలుసు. చూస్తున్నారు కదా, పెద్ద రోడ్లు. ఈ బాపూజీ నగర్లో చాలా పెద్ద రోడ్లు ఉంటాయి. మొత్తం థర్టీ ఫీట్ రోడ్డు నుంచి సిక్స్టీ ఫీట్ రోడ్డు దాకా ఉంటాయి. అయితే మనకి అంకణం రెండు లక్షల యాభై వేలు ఫైనల్ రేటు చెప్తున్నారు ఓనరు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నంబర్కి కాల్ చేయండి. మేము ఓనర్తో కూర్చోబెట్టి మిమ్మల్ని మాట్లాడిస్తాము.